తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So రేపటికి సంబంధించిన ఈ పింఛన్ల గురించి ఈ ఇన్ని జిల్లాల వరకు మనకైతే పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది అందరికంటే ముందుగా మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో మనకు మాత్రం రేపు 1 నుండి 17 జిల్లాల వరకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది ఈ కొన్ని జిల్లాల వరకు, ఈ పంపిణీ జిల్లాల వరకు శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. సో అది శుభవార్త కింద ఎందుకంటే ఎవరెవరైతే ఈ జిల్లాల వరకు ఉన్నారో వారికైతే ఈరోజు మరియు పంపిణీ చేసే రోజు రేపు అనగా ఈ కొన్ని పెన్షన్ డబ్బులు ఎవరెవరైతే తీసుకుంటున్నారో వారికి, ఎవరెవరైతే పోయిన నెల మరియు ఎవరెవరికైతే రానివి నెలల పెన్షన్ డబ్బులు కూడా అదే సమయంలో వారికైతే పంపిణీ చేస్తామన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులు ఈ ఎన్ని జిల్లాల వరకు అనేది తెలుసుకోవడానికి మన వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఎవరెవరైతే మన ఛానల్ని మొదటిసారిగానైతే చూస్తున్నారో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే ఈ పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు అనేవి తీసుకుంటున్నారో ఈ పెన్షన్ డబ్బులు ఇంకా వచ్చేవారు కాకుండా ఎవరెవరైతే అర్హత కలిగి ఉండి ఎవరెవరైతే వృద్ధులు, వికలాంగులు, ఇతర కేటగిరీల వారు ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులకు అర్హత కలిగి ఉండి మరియు ఈ పెన్షన్ డబ్బులు అనేవి రావటం లేదో వారి గురించి అయితే మనకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది ఈ అప్డేట్ అనేది వేయించుకోమన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఎవరెవరైతే ఇంకా ఈ పెన్షన్ డబ్బులు అర్హత కలిగి ఉండి అనర్హులలాగా పెన్షన్ డబ్బులు అనేవి రావటం లేదో వారైతే వెంటనే మీ దగ్గరలో ఉన్న మీ సేవల ద్వారా సంప్రదించి ఏవైతే కేవైసీ అప్డేట్ మరియు ఎన్పిఐసి లింక్ అనేది వేయించుకుంటే వారికైతే ఈ నెల కాకుండా వచ్చే నెల నుంచి అయితే ఖచ్చితంగా ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు, వారికైతే ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా చూసుకుంటే ఎవరైతే సీతక్క గారు ఉన్నారో ఈ పెన్షన్ డబ్బుల పైననైతే కీలకమైన నిర్ణయం అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్ డబ్బులలో అనర్హులకు కూడా కొంతమందికి అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి వస్తున్నాయి అన్నట్లు వారిని అయితే మేము లెక్కించి వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అది అట్లా ఉంటే మనకైతే రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా హన్మకొండ, వరంగల్, నిర్మల్ మరియు నాగర్ కర్నూల్, రంగారెడ్డి, వికారాబాద్ మరియు వనపర్తి, సూర్యాపేట, మెదక్, మహబూబ్ నగర్, జగిత్యాల, జనగాం, సంగారెడ్డి, నారాయణపేట్ ఇలాగూ ఈ జిల్లాల వరకు మనకైతే రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకైతే చాలామందికి ఇంకా కొంతమందికి ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేవి వస్తలేవన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఆ రాని వారి గురించి కూడా మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ డబ్బుల పైన అయితే 12,000 కోట్లనైతే నిధులను విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్ డబ్బులు వారికి ఇంకా ఎందుకు అనేది వస్తలేవో, వారికి ఇతర కేటగిరీల వారికి ఎంత చొప్పున అనేది రావాలో కూడా మనమైతే ఇంతకుముందు వీడియోలను అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఎవరైతే చూడని వారు ఉన్నారో ఆ వీడియోని అయితే చూడండి. సో ఇది ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.